ముందుగా మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. నా కొరకు మీ అందరూ సహకరిస్తున్నందుకు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ ఉన్నా. నేను నాగరాజ్ అని చించల్పేట గ్రామము, నవాబ్పేట మండల్, వికారాబాద్ జిల్లా. నేను చించల్పేటలో వ్యవసాయ భూమి సర్వే నంబర్ ఆరు గల భూమిలో నేను పది గుంటల ల్యాండ్ తీసుకున్నాను. రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు నలభై బై టూ థౌజండ్ ట్వంటీ తేదీ ఏడు ఒకటి రెండు వేల ఇరవై ద్వారా నా తల్లి అయిన మునగాల జంగమ్మ గారి పేరున కొనుగోలు చేసి కొనుగోలు చేసిన నాటి నుండి అట్టి భూమిలో కబ్జా ఉన్నాను. కానీ సడాకు మానయ్య తండ్రి రామయ్య చించల్పేట గ్రామం, నవాబ్పేట మండలం గారు భూమిలోకి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను అడ్డుపడితే నాపై దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మరలా భూమిలోకి వస్తే చంపేస్తాం అని బెదిరిస్తున్నాడు. సడాకు మానయ్య తండ్రి రామయ్య మరియు కొడుకు రాజేందరు నాకు వారితో ప్రాణహాని ఉన్నదని నేను తెలియజేస్తూ ఉన్నాను. నే నేను ఇంతకుముందు తేదీ ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడు నందు దరఖాస్తు ఇచ్చినాను. అక్రమంగా నా భూమిలో పిల్లల గుంతలు తీసిన నాకు హైకోర్టు స్టే ఉన్నందున గ్రామ సెక్రటరీ అట్టి భూమిలో వెళ్ళవద్దని మానయ్య తండ్రి రామయ్యకు చెప్పినాడు. అట్టి నుండి ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు నా భూమిలోకి రాలేదు. నేను తేదీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఐదు ఇరవై ఐదు రోజున Chinchalpet police station Navapet police స్టేషన్లో ఫిర్యాదు చేసి సమస్య పరిష్కారం కాలేదు. కానీ తిరిగి ఇప్పుడు మళ్ళీ సడాకు మానయ్య తండ్రి రామయ్య మరియు రాజేందరు జంగయ్య కొడుకు కలిసి నా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి కడ్డీలను ఇరగొట్టి మరి ఫినిషింగ్ విరగొట్టి జాలిని ఇరగొట్టి దౌర్జన్యంగా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈరోజు అనగా పదిహేడు పది రెండు వేల ఐదు ఇరవై ఐదు నాడు ఉదయం నా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి ఇల్లు కట్టడానికి భూమి పూజ చేసి జేసీబీతో పిల్లలు గుంతలు తీసి ప్రారంభించినాడు. అతనికి అతని దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ లేకున్నా సర్పంచ్ ఇచ్చిన పత్రాలు చూపిస్తూ దౌర్జన్యం చేస్తున్నందున అతనిపై చట్ట చట్టపరంగా చర్య తీసుకోవాలని మీ మీడియా ముందు మీ మీడియా ముందు నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
అవి ఎప్పుడు తీసిండు గుంతలు? గుంతలు ఎప్పుడు తీసిండు?
గుంతలు
ఎప్పుడు నిన్న తీసిందా?
నిన్న నిన్న నిన్న
మీకు ఎవరు చెప్పారు? ఎట్లా తెలిసింది అది?
మా అమ్మ అమ్మ ఇంటి దగ్గర ఉంటుంది.
అమ్మ చెప్పింది, అమ్మ చెప్పింది, అమ్మ చెప్పింది.
అమ్మ ఫోన్ చేసి
అది ఎవరి పేరు మీద ఉంది ల్యాండ్ అది?
అమ్మ పేరు మీద
అమ్మ మునగాల జంగమ్మ పేరు ఉన్నది.
అమ్మ పేరు మీద ఉంది. వాళ్ళు అడిగితే ఏమంటున్నారంటే ఎమ్మెల్యే సాబ్ చెప్పిండు ఇక్కడ కట్టుకోమన్నారు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఎవరు తీసారు అది గుంతలు?
ఆ గుంతలు సడక్ మానే తీశారు, సడక్ మానే తీశారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఈ గుంతలు ఎందుకు తీసారు, ఇది పట్టా ల్యాండ్ కదా అని మేము అడిగితే ఇది ఎమ్మెల్యే సాబ్ తీసుకోమన్నాడు, ఇక్కడ కట్టుకోమన్నాడు, ఊరు సర్పంచ్ కూడా కట్టుకోమని మాకు చెప్పారు అని అంటారు.
ఇంతకుముందు ఎవరిది ఉండే ఆ ప్లేస్?
ఇంతకుముందు ఆయన సయ్యద్ సులేమాన్ అన్న
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు మా ఏమంటున్నారు?
ఇచ్చాము, మా పేర్లు ఇచ్చాము. వాళ్ళు చర్య తీసుకుంటామంటున్నారు కానీ వాళ్ళు వెళ్ళినామంటున్నారు, అసలు వెళ్ళట్లేదు, అక్కడ తీసుకోవట్లేదు.
ఎమ్మెల్యే గారి ప్రమేయం ఏమైనా ఉందనుకుంటారా?
ఎమ్మెల్యే ప్రమేయమే ఉన్నదని వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ నోటితో వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళు ఏం చేశారు, ఎమ్మెల్యే అనుచరులు ఉంటారు, గుడిసె అనంతరాములు, రవీందర్ రెడ్డి,
రెడ్డి
అనంత్ రెడ్డి, బాలరాజు, తలారి శ్రీనివాసు, జోగిపేట దాసు, వీళ్ళందరూ అనుచరులు.
అనుచరులు.
వాళ్ళు ఫుల్ తాగేసేసి గొడవకు వచ్చారు, కొట్టడానికి వచ్చారు. వాళ్ళు మా పైకి దౌర్జన్యానికి వచ్చారు. వీళ్ళు కొట్టడానికి వచ్చా కూడా మేము పోలీస్ స్టేషన్లో మేము వీళ్ళు కొట్టడానికి వచ్చారు, మా అన్నను నెట్టేశారు, మా అన్న వాళ్ళ బాబుని మమ్మల్ని కాలర్ బట్టి నెట్టేస్తే సార్ వీళ్ళు కొడుతున్నారని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సాబ్కి ఇస్తే కూడా వాళ్ళు ఏం చర్య తీసుకోలేదు, ఎలాంటి చర్య తీసుకోలేదు.
మీరు ఎక్కడ? ఎప్పుడు, ఎన్ని రోజుల క్రితం?
ఇది వన్ వీక్ బ్యాక్.
మళ్ళీ సిఐ గారు కూడా ఇచ్చినాం, అలాగే ఎస్పీ గారు కూడా ఇచ్చినాం. ఎస్పీ గారు టూ టైమ్స్ సిఐ గారికి చెప్పినారు. సిఐ గారు కూడా దానిపైన ఎలాంటి చర్య తీసుకోలేదు ఇప్పటి వరకు కూడా. ఎస్ఐ గారు దాన్ని ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే చెప్తున్నాడు సార్ అని చెప్పేసి సిఐ గారికి చెప్తా ఉన్నాడు. మరి వీళ్ళంతా చట్టము ఎమ్మెల్యేకు భయపడి, రాజకీయ పొలిటికల్కు భయపడి వీళ్ళు చట్టం ఈ విధంగా పోతే ప్రజలు ఏ ఏ విధంగా సమస్యలు పరిష్కరించుకుంటారని నేను అడుగుతా ఉన్నా. మళ్ళొకసారి యాదయ్య గారు, నీ లైఫ్ నీ జీవితం ఎలాంటిదో నాకు బాగా తెలుసు, నీ బతికేమదో నాకు బాగా తెలుసు. నీవు ఎక్కడ రైల్వేలా ఒక కూలీ పని చేసినావు, నీ ఫాదర్ గ్యాంగ్ మ్యాన్ ఉండే, నీ రైల్వే రైల్వే అప్పారావు దగ్గర కాంట్రాక్టు దగ్గర నీవు కూలి పని చేసినావు, నీ బతుకు మాకు తెలియదా? ఈరోజు ఎమ్మెల్యే మూడు సార్లు గెలిస్తే వాతలు వాన కొడితే వాతలు పోతాయా అని నీకు మరొకసారి హెచ్చరిస్తున్నా. కాలే యాదయ్య గారు, నేను కాంగ్రెస్ పార్టీకి నేను సపోర్ట్ చేసినందుకు నీవు టీఆర్ఎస్ పార్టీలో నీవు గెలిచి రెండు వందల అరవై ఓట్ల మెజారిటీతో గెలిచి నీవు ఈనాడు కాంగ్రెస్ సీనియర్ నాయకుల మీద దౌర్జన్యం చేస్తున్నందుకు ఎంతవరకు సమంజసమని మరొకసారి అడుగుతున్నా.
అరవై నాలుగు.
ఈ విషయము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా తెలియజేస్తాం. మరొకసారి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తాం, స్పీకర్ గారు కూడా చెప్తాం, నీ ద మా పార్టీలోకి వచ్చి నీవు దౌర్జన్యం చేస్తున్నందుకు ఇలాంటి ఖబర్దారుగా ఉండాలి. తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి నీవు ఇలాంటి చర్యలకు పాల్పడ్డదని మరొకసారి తెలియజేస్తున్నా. యాదయ్య ఖబర్దారు, నువ్వు మా జోలికి వస్తే నీ అంత చూస్తాం అని తెలియజేస్తా ఉన్నా.
నువ్వు పేపర్లో కబ్జా కబ్జా చేసినావు